హైడ్రా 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 2-3 వారాలకించి తెలంగాణలో హైడ్రా పేరు వినబడితేనే చల్ల చెమటలు పడుతున్నాయి. గా తీరుగా భయపెడుతుర్రు. చెరువులు కుంటలల్ల జాగల్ని కబ్జా పెట్టినోళ్లను దొరకబట్టుడు, కట్టినాటిన అన్నిటినీ కూలగొట్టుడు, ఎవ్వల్ని ఇడిచేదే లేదంటుర్రు. సినిమా వాళ్ళ కాన్ నుంచి రాజకీయం లీడర్ల దాకా అందరినీ అరుచుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు గీ హైడ్రా జయంగా చాలా మంది లీడర్లకు బుగులు పట్టుకుంది.
హైడ్రా పేరింటే చాలు సల్ల చెమటలు పడుతున్నాయి లీడర్లకు. కుంటలు లేవు, చెరువులు లేవు, పెద్ద లేదు, చిన్న లేదు, లీడర్లు లేరు, ఉద్యోగులు లేరు, సినిమా వాళ్ళు లేరు, ఎమ్మెల్యేలు లేరు, మంత్రులు లేరు, మహారాజులు లేరు. చెరువు భూములు కబ్జా పెట్టి బంగ్లాలు కట్టినట్టు కానొస్తే చాలు బరాబర్ కూలగొడుతున్నారు అధికారులు. ఓటెనక ఓటన్నట్టు పట్నం చుట్టూన్న చెరువులన్నింటినీ కొలతలేసి షర్లల్లా కట్టిన బంగ్లాలు కూలగొట్టుకుంటూ వచ్చేటాళ్లకు తెలంగాణ లీడర్లకు బుగులు పట్టుకున్నట్టు అవుతుంది. గుమ్మడికాయల దొంగ ఎవలంటే భుజాలు తడుముకున్నట్టు నేను కాదు నేను కాదు అనుకుంటా మైకుల ముంగడికి వచ్చి ముచ్చట్లు చెప్తున్నారు లీడర్లు.
మేము రైతు కుటుంబంకి వచ్చినటువంటి వాళ్ళము. శంషాబాద్ షాబాదు మా సొంత గ్రామం అది. అయితే నాది కూడా కోత్వాల్గూడలో 14 ఎకరాల 14 గుంటల భూమి ఉన్నది. సర్వే నెంబర్ 13 పట్టా ల్యాండ్ అది. నా కుమారుని పేరు మీద, రినీష్ రెడ్డి పేరు మీద ఉన్నది అది. 99లో ఖరీదు చేసినాం దాన్ని. 2005లో పర్మిషన్ తీసుకొని మరి కట్టడం కూడా జరిగింది.
అది మంది భూములు కబ్జా పెట్టుకోవాల్సిన అవసరం మాకే ఉంది, మా తాత ముత్తాతల కాంచి వచ్చిన ఆస్తులే బొచ్చడన్ని ఉన్నాయి మాకు అన్నట్టే మాట్లాడుకొచ్చిండు పట్నం మహేందర్ రెడ్డి సారు. అంతేకాదు, కబ్జా చేసినట్టు నిరూపిస్తే మీరు కూలగొట్టేదేంది, నేనే కూలగొడతా అన్నట్టే మాట్లాడుకొచ్చిండు. కొత్వాలగూడలున్న ఆయన ఫామ్ హౌస్ ను ఆక్రమించిన చెరువు చోట్లనే కట్టిర్రని గుసగుసలు వినపడేటాళ్లకు సారే మైకుల ముంగడికొచ్చిండు అన్నట్టు.
అప్పటి కలెక్టర్ గారు కూడా, ఎందుకంటే అప్పట్లోనే కొంతమంది మహేందర్ రెడ్డి గారు చెరువు దగ్గర కట్టిరని ఒక రూమర్ రావడంతో అప్పటి కలెక్టర్ గారితో కూడా మాట్లాడి సర్వే చేయించేసి ఎక్కడైతే రూల్ ప్రకారం కట్టని అక్కడనే ఆ బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. అది చిన్న బిల్డింగ్. అది ఒకవేళ తప్పని తెలిసి ఒకవేళ నిజంగా రూల్స్ వ్యతిరేకం ఉంటే మరి ప్రభుత్వం ఏదైతే చేస్తున్నదో దానికి తప్పకుండా సహకరించి మేమే దాన్ని తీసేస్తాం.
గిట్లా అన్ని లెక్కలేసి పట్టా భూములనే కట్టుకుండాట. అప్పటి కలెక్టర్ తాను అన్ని పర్మిషన్లు తీసుకున్నాకనే కట్టుకున్నా అన్నట్టే చెప్పుకొచ్చిండు. అటు తిరిగి ఇటు తిరిగి గీ హైడ్రా కన్ను పట్నం మహేందర్ రెడ్డి సారి మీద పడేటాళ్లకు గీ తీరు ముచ్చట్లు చెప్పుకొచ్చిండు. అంతేకాదు, చెరువులు ఆక్రమించి బంగ్లాలు కట్టుకున్న వాళ్ళందరినీ చుట్టుముట్టి ఇట్లా కూలగొట్టుడు మంచి కార్యమే అన్నట్టు మాట్లాడుకొచ్చిండు. ఇక ఇదిట్టుంటే ఇటు ఒక పట్నంలే కాదు, అటు జిల్లాల పొంటి పల్లెల పొంటి కూడా ఇట్లా చెరువులు ఆక్రమించి బంగ్లాలు కట్టిన వాళ్ళు మస్తుకున్నారు. గావిటిని కూడా కనిపెట్టి గిదే తరీకల గూలగొట్టుని సార్లు అనుకుంటా పబ్లిక్ కాంచి మతలాబు వస్తున్నదట సర్కారోళ్లకు. ఏదైతే గాని గీ హైడ్రా కోరల్లా ఇంకెంతమంది చిక్కుకుంటారో ఏమో చూడాలిగా.